పేరు చిరుత.
చిరుత చూడండి ఫ్రెండ్, దీని పేరు చిరుత అంట. ఇది ఇలాంటి రంగులు వచ్చి గుర్తింపుల కోసం, వాళ్ళ వాళ్ళ ఓనర్లు గుర్తింపుల కోసం ఇలాగా రంగులు అయితే వేస్తారనమాట. ఒక్కొక్క చూడండి, ఇవన్నీ సేల్స్ అయిపోయినాయి. సేల్స్ అయిపోయిన తర్వాత ఎక్కిచ్చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. సో ఇక్కడ ప్రజెంట్ మనం ఇప్పుడు Kothacheruvu market యార్డ్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఎవరీ వెన్స్డే, బుధవారం బుధవారము సో ఇక్కడ పొట్టేల సంత అయితే జరుగుతుంది. పొట్టేలు, మేకలు, గొర్రెలు. సో ఇప్పుడైతే దాన్ని వీడియో పెడతాను. ఒక్కొక్కరు చుట్టుపక్కల నుంచి తీసుకొచ్చి, రైతులు తీసుకొచ్చి తమ దగ్గర ఉన్న పొట్టేళ్ళు, మేకలు, గొర్రెలన్నీ సేల్స్కి అయితే పెడతారు. దాన్ని తీసుకుని సిటీస్కి అయితే అది ట్రావెల్ అవుతాయి. ఇక్కడ ఎవరైతే లైవ్గా కావాలో, తక్కువ ప్రైస్గా కావాలో ఇక్కడ వచ్చి మీరు కొనవచ్చు. సో ఇది బల్క్గా కొనే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అనమాట. నాకు తెలిసి కేజీ నాలుగు వందల నుంచి ఐదు వందల దాకా ఉండొచ్చు లైవ్గా. సో మీకైతే వీడియో పెడతాను. సో మీరు ఎప్పుడైనా చుట్టు పుట్టపర్తి డిస్టిక్ కానీ చుట్టుపక్కల ఉన్నా ఇటు Kothacheruvu సంతకైతే వచ్చేయండి. Every Wednesday morning six to evening six వరకు అవైలబుల్. సో డైరెక్ట్గా వచ్చి మీరు చెక్ చేసి కొనొచ్చు. ఇదేం తగురా? ఇదే
దీని పేరు చిరుత.
చిరుత చూడండి ఫ్రెండ్, దీని పేరు చిరుత అంట. ఫ్రెండ్స్, ఇలా సేల్ అయిన పొట్టేలు చూడండి, ఇలా బండిలో ఎక్కిచ్చేస్తారన్నమాట, వెళ్ళిపోతాయి అవి. సో ఎవరైతే బల్క్గా తీసుకుని వెళ్తారో, సో ఎవరైనా సో నాన్ వెజ్ సెంటర్లకి కానీ, మటన్ కొట్టులకి, మటన్ సెంటర్లకి, ఇలా సిటీస్కి ట్రావెల్ అయిపోతాయి అవి. ఇది ఇలాంటి రంగులు వచ్చి గుర్తింపుల కోసం, వాళ్ళ వాళ్ళ ఓనర్లు గుర్తింపుల కోసం ఇలాగా రంగులు అయితే వేస్తారనమాట. ఒక్కొక్క ఓనర్కి ఒక్కొక్క కలర్ ఉంటుంది ఇక్కడ.
మొత్తం లాస్ట్ వరకు అదే వ్యాపారమే ఇక్కడ. సో వెన్స్డే బుధవారం బుధవారం అయితే ఇక్కడ జరుగుతుంది. డైరెక్ట్గా మీరు ఇక్కడ రావచ్చు, చెక్ చేసుకునేవి అయితే తీసుకోండి. ఎవరికైతే బల్క్గా సో ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ అలాగే ఎవరన్నా ఉంటే ఇవన్నీ బుక్ అయిపోయినాయి, ఇంకా వెళ్ళిపోతున్నాయి అవి. సో ఈ ఎండకి అంతా రైతులే కష్టపడే వాళ్ళు ఇక్కడ వచ్చి సేల్స్ చేసుకుంటున్నారు. పాపం ముసలాయప్ప చూడండి, ఇవన్నీ మేకలు చూడండి. సో చూసారా మార్కెట్ అయితే చూసారా ఎంత పెద్ద మార్కెట్ చూడండి. ఇవి చూడండి మొత్తం మేకలే ఇవి.
సో వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఎవరీ వెన్స్డే కొత్త చెరువులో, పుట్టపర్తి డిస్టిక్ కొత్త చెరువులో సంత అనేది జరుగుతుంది మీకు, పొట్టేళ్ళు మేకల సంత. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మీకు పదో ఐదో చాలా తక్కువ ప్రైస్కి కేజీ మీకు లైవ్గానే పడుతుంది. నాలుగు వందల నుంచి ఇంకా తగ్గించి మా ఇంకా బల్క్గా తీసుకున్నామంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ కూడా పడవచ్చు మీకు కేజీ లైవ్గా. సో ఆ విధంగా యూజ్ చేసుకోండి. ఎవరైనా ఫంక్షన్స్ కానీ మా ఏమైనా మ్యారేజెస్ కానీ ఎవరైనా ఉంటే డైరెక్ట్గా ఇక్కడ వచ్చి చెక్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకోండి. ఉంటా ఫ్రెండ్స్, ఇంకేమైనా మంచి మంచి వీడియోస్ అన్ని మీకు పోస్ట్ చేస్తుంటా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో అయితే పెట్టండి. Take care, bye.